ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా అమ్మ మనకు ఏం వినిపించబోతుంది అంటే, బిడ్డ, నీ రక్త సంబంధమే నిన్ను దెబ్బతీయబోతుందమ్మా, నిన్ను కోలుకోలేని దెబ్బ తీయబోతుంది. గుడ్డిగా నమ్ముతున్నావు, ఒక్కసారి నువ్వు దెబ్బ తిన్న తర్వాత వెనక్కి తిరిగి చూసుకున్నా కూడా ఏం ప్రయోజనం ఉండదు, ఎటువంటి లాభం కూడా ఉండదు. వెంటనే నువ్వు అసలు ఏం జరుగుతుంది అని చెప్పి తెలుసుకొని తీరాలి. ఖచ్చితంగా ఈరోజు నేను చెప్పే ఈ వాగ్దానం నువ్వు విన్నావు అంటే నీకే అర్థమైపోతుంది. తప్పకుండా వినిబిడ్డ అని వారాహి అమ్మవారు మన కోసం వాగ్దానాన్ని అయితే తీసుకొచ్చారు. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా మనకు బాగా తెలిసినటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయంతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. ఈ గురువుగారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతూ ఉన్నా, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేయబడుతుంది. ఎంతోమంది దగ్గర మీరు జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number seven zero seven five double six double two two five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డా, నీ కడుపున పుట్టిన వారు తోబుట్టువులు ఒకరి క్షేమం ఒకరు కోరుకోవాలి. అలా కాకుండా ఒకరు ఎదుగుతూ ఉంటే మరొకరు ఈర్ష్యను చూపిస్తూ ఉన్నప్పుడు, లేదా ఒకరు బాగుపడుతున్నారు అని చెప్పి తెలిసి మరొకరు కుళ్ళుతో రగిలిపోతున్నప్పుడు ఆ బంధానికి, ఆ రక్త సంబంధానికి ఆ తల్లి కడుపున పంచుకున్నందుకు భగవంతుడు వారిని ఈ భూమి మీద ఒక తల్లి కడుపున రక్త సంబంధీకులుగా పుట్టించినందుకు ఏమాత్రం కూడా అర్థమనేదే ఉండదు. కానీ నీ జీవితంలో జరుగుతుంది ఏంటో నీకు తెలుసా? ఇది అందరి గురించి చెప్తున్న మాట కాదు. చాలామంది కూడా వందలో ఎనభై ఐదు మంది తోబుట్టువులు ఎంతో ప్రేమగా ఒకరికి కష్టం వచ్చినప్పుడు మరొకరు సహాయం పడుతూ, ఒకరు ఆపదలో ఉన్నప్పుడు వారి యొక్క ఆపద నుండి గట్టెక్కించి మేమున్నామని చెప్పి భరోసానిచ్చి వారిని కంటికి రెప్పలా కాపాడుకునేవారు చాలామంది ఉన్నారు.
అయితే ఈ వీడియోలో అటువంటి రక్త సంబంధికుల గురించి చెప్పడం అయితే జరగడం లేదు బిడ్డ. ఈ వీడియోలో కేవలం మిగతా పదిహేను మంది ఎవరైతే ఉన్నారో ఈర్ష్యతో, అసూయతో, ఒకరు ఎదుగుతూ ఉంటే మరొకరు చూడలేని తనంతో ఎవరైతే ఉంటారో వారి గురించి మాత్రమే ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఎదుటి వారి యొక్క నాశనాన్ని కోరుకునే వారితోటి ఈ వీడియో అనేది వారికి నిజంగా చెప్పడం అయితే జరుగుతుంది. బిడ్డ, ఇప్పుడు నువ్వు చూస్తున్నావు ఏదైతే ఉందో, నేను చెప్తున్న మాటలు వింటున్నవి ఏవైతే ఉన్నాయో అవే నీ జీవితంలో జరుగుతూ ఉన్నాయి. నువ్వు ఎప్పుడూ కూడా నా వారే కదా, నా రక్త సంబంధమే కదా, నా తోబుట్టువులే కదా, నా బిడ్డలే కదా, నేను ఎంతగా అయితే ప్రేమిస్తున్నానో, ఎంతగా అయితే వారి మీద జాలిని చూపిస్తున్నానో, ఎంతగా నువ్వు ఇష్టం లేకపోయినా వారి కోసం త్యాగం చేస్తున్నావో, ఏదైతే నీకు కష్టంగా అనిపించినా కూడా వారి కోసం ఆ కష్టాన్ని ఓర్చుకొని మనసులో వారి మీద పెదవుల మీద చిరునవ్వును చూడాలని చెప్పి నువ్వు ఆశపడుతూ ఉన్నావు. ఏదైతే వారికి ఇది చెప్పి వారికి తెలియని పనులను కూడా నేర్పించి వారికంటూ ఒక ఆదరణ చూపిస్తూ ఉన్నావో వారిని ఒక స్థాయిలో నిలబెట్టాలి. వారు ఎప్పుడూ కూడా ఒకరి కింద చెయ్యి చాచి బ్రతకకూడదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉన్నావు. నిజంగా ఇదంతా కూడా నీ మంచితనం అమ్మా. నీ మంచితనానికి భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు తోడుగానే ఉంటారు. నిన్ను కష్టాల్లో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా నీకు సహాయపడుతూనే ఉంటారు. కానీ నీ ఆలోచన విధానానికి తగ్గట్టుగా నీ ఆలోచన విధానం అనేది లేదు అని చెప్పి నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఎందుకంటే కేవలం వారు నీ చేత పనులు గడిపించుకోవడం కోసం మాత్రమే, వారికి ఉన్న అవసరాలను తీర్చుకోవడం కోసం మాత్రమే, ఏదైతే ఒక పని పట్ల అవగాహన లేదో ఆ అవగాహన కల్పించుకోవడం కోసం మాత్రమే, వారికి నలుగురిలో విలువ అనేది తెచ్చిపెట్టుకోవడం కోసం మాత్రమే. ఏది ఏదైనప్పటికీ కూడా ఇక్కడ వారి యొక్క స్వార్థం మాత్రమే ఉంది. బిడ్డా, ఇది కా కేవలం తాత్కాలికమే అని చెప్పి వారికి తెలియటం లేదు. ఇక్కడ నేను అటువంటి మోసపూరితమైన మనుషుల గురించి మాట్లాడడానికి రాలేదు. కేవలం నీ మంచి మనసుని నువ్వు ఈ విధంగా గనక వేరే వారి అవసరాలను తీర్చుకోవడం కోసం నిన్ను ఒక పాములా వాడుకుంటున్నప్పుడు నువ్వు గ్రహించకపోతే, వారు యొక్క అవసరాలను తీర్చినప్పుడు నీకేదైనా అవసరం వచ్చినా, నీకు కాసేపు మాట్లాడాలి అని చెప్పినా వారు నీతో ఏ విధంగా కూడా కలవరు, ముందడుగు అనేది వేయరు, నీకోసం అనేది నిలబడరు. నువ్వు ఎదుగుతున్నప్పుడు ఎటువంటి దుర్మార్గమైన మాటలు, చెడు మాటలు ఇవన్నీ కూడా వాళ్ళు వింటూ అంటూ సంతోషపడుతున్నారే తప్ప నీకెప్పుడు కూడా సహాయంగా ఉండాలి అని వారు మాత్రం అనుకోవటం లేదు.
నచ్చిన వారు నిన్ను ప్రేమగా చూస్తున్నా, ఆప్యాయతగా నా రక్త సంబంధమే కదా అని చెప్పి నువ్వు దగ్గరికి తీసుకుంటున్నా లేదా గమనించాలి. కానీ ఒకరోజు నిన్ను ఎప్పుడైనా కానీ ఏ విధమైనా కానీ బరువుని నీ గురించి వాళ్ళు పెట్టుకోరు, భారాన్ని నీ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరు. నువ్వు తెలుసుకోవాలి తల్లి, పరాయి వాళ్ళే చాలా చాలా వరకు మేలు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. రక్త సంబంధం అంటే రక్తాన్ని పీల్చుకు తాగేటువంటి సంబంధంలాగా మారిపోతున్నారు. కాబట్టి ఇలాంటి నీ బంధువుల మధ్య, నీ రక్త సంబంధికుల మధ్య నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందరూ అలా ఉండరు తల్లి, చెప్పాను కదా. వంద మందిలో ఎనభై మంది మంచిగా ఉంటారు, మిగతా పదిహేను మంది ఉన్నారు చూడు, వాళ్ళే వాళ్ళే ఇటువంటి రకానికి చెందిన వాళ్ళు. కాబట్టి వారితో నువ్వు ఎప్పుడూ కూడా కొంచెం జాగ్రత్తగానే నడుచుకుంటూ ఉండు. నువ్వు కాస్తంత తెలివిగా ఉండాలి, కాస్తంత మెలకువగా ఉండాలి. ఎప్పుడైనా నేనే మాట చెప్పినా కూడా అది నీ కోసం మాత్రమే చెప్తాను, నీ మంచి భవిష్యత్తు కోసమే చెప్తాను కదా. ఈ వారాహి అమ్మ ఎప్పుడు కూడా నీ కుటుంబ బాగు కోసమే చెప్తాను బిడ్డ. నిన్ను బాధ పెట్టి ఏ బంధం కూడా నీకొద్దు, నిన్ను అవమానపరిచే ఏ బంధం కూడా నీకొద్దు, నిన్ను దూరం పెట్టే ఏ బంధం కూడా నీకొద్దు. నిన్ను బాధ పెట్టి వాళ్ళు ఆనందపడుతున్నారు అంటే అంతకంటే రాక్షసత్వం మరొకటి ఉంటుందా చెప్పు. కాబట్టి అటువంటి రాక్షసులను వదిలిపెట్టి మనసుని దృఢంగా మార్చుకో. చీటికి మాటికి జారిపోయినట్లుగా వాళ్ళు లేకపోతే, వాళ్ళు మాట్లాడకపోతే నేను ఉండలేను, నా వల్ల కాదు అని నువ్వు అనుకునేటట్లుగా నీ ప్రవర్తన ఉండకూడదు. తెలివిగా ఆలోచించు. సంవత్సరం పెరిగే కొద్దీ నీ వయసు కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకుంటూ రావాలి. అప్పుడే నీకు కూడా ఒక అవగాహన అనేది కలుగుతుంది. ఆ అవగాహన నిన్ను అందనంత ఎత్తులో కూర్చోబెడుతుంది. నీ సమయం, నీ ఆనందం, నీ ఆరోగ్యం, నీ శరీరం యొక్క తత్వ తత్వాన్ని బట్టి నువ్వు ఎప్పుడు ఎలా ఏం చేయాలి, ఎంతసేపు పడుకోవాలి, మనకు సంతోషంగా ఉండేలా ఏం చేసుకోవాలి, పాజిటివ్గా ఉండాలంటే ఎవరితో మాట్లాడాలి, ఇవన్నీ కూడా గ్రహించి ఈ కొత్త సంవత్సరాన్ని మొదలుపెట్టు. ఈ సంక్రాంతికైనా అంతా ఆనందంగా గడిచిపోయేలా నువ్వు ఇవన్నీ కూడా చేయాలి. అర్థమైంది కదా? ఈరోజు ఈ వాగ్దానాన్ని నీకు నేను ఈ వారాహి అమ్మ అందిస్తుంది అంటే ఖచ్చితంగా నువ్వు అదృష్టవంతుడివి. ఇది పుణ్యాత్ములకు మాత్రమే దక్కుతుంది. ఇలాంటి వాగ్దానాన్ని నువ్వు వింటున్నావు అంటే ఈ సంక్రాంతి నుంచి నీ జీవితం చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది అని నువ్వు చాలా ఉత్సాహంగా ఎప్పుడూ కూడా నీ పెదవులపై చిరునవ్వులతో, నీ మనసులో ఎటువంటి ఆలోచన అనేది లేకుండా చాలా నిర్మలంగా స్వచ్ఛంగా ఈ సంక్రాంతి పండుగను చాలా మంచిగా జరిపించుకో తల్లి. ఇదే నీకు ఈ వారాహి అమ్మ వాగ్దానం. ఈ వాగ్దానం విన్న నీకు నీకు అంతా కూడా మంచే జరగాలి, నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.